Kuppam లో సర్పంచ్ భర్తకు ఫోన్ చేసి నీ గొంతు కోస్తానని బెదిరించిన వైసీపీ కార్యకర్త ఫోన్ కాల్ వైరల్గా మారింది. సీఎం జగనన్నను ఫేస్బుక్లో విమర్శిస్తావా, నీకు జగన్ని విమర్శించే స్థాయి లేదని ఏమనుకుంటున్నావని బెదిరించాడు. గుడపల్లి మండలం శెట్టిపల్లి సర్పంచ్ రీటా భర్తకు శనివారం సాయంత్రం ఫోన్ చేసి అసభ్య పదజాలంతో దూషించారు. సీఎం జగన్ కోసం అవసరమైతే నీ గొంతు కోస్తా, లేకపోతే తన గొంతు కోసుకుంటానంటూ హెచ్చరించాడు. ఈ విషయంపై బాధితుడు ఎల్లప్ప తనకు ప్రాణహాని ఉందంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మనం చూస్తా ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో మనం చూస్తా ఉన్నాం. అటు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు, హత్యలు చేయటం మాచర్లో చూసాం. నడి రోడ్డు మీద ఒక కోడినో మేకనో కోసినట్టు ఒక బీసీ నాయకుడిని చంద్రయ్య గారిని ఎలా గొంతు కోసి చంపారో కూడా మనం చూసాం. అట్లాంటిది ఒక ఎమ్మెల్సీ చంపి డోర్ డెలివరీ చేసి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని, ఒక దళిత సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తిని డోర్ డెలివరీ చేసిన సంఘటనలు చూసాం. రెండు వేల పంతొమ్మిదికి ముందు అన్ని స్టేషన్లో ఎన్ని కేసులు ఉన్నాయి, ఎటువంటి గొడవలు ఉన్నాయి. Kuppam అంటేనే ప్రశాంతతకి మారుపేరు. పోలీస్ స్టేషన్లు, కోర్టులతో అవసరం లేకుండా ఒక ప్రశాంతమైన Kuppam ఉండాలని Chandrababu నాయుడు గారు ఎప్పుడు చెప్తుండేవాళ్ళు. అదే విధంగా కూడా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే విధంగా చాలా సిస్టమేటిక్ గా అనేది Kuppam నియోజకవర్గం ఉండేది. ఈ రెండు వేల పంతొమ్మిది తర్వాత Chandrababu నాయుడు గారు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి, పది మంది పేదలకు అన్నం పెట్టడానికి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి వచ్చినా కూడా ఏ విధంగా దాడులు చేసి ధ్వంసం చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొట్టి వాళ్ళ మీదే తిరిగి కేసులు పెట్టినటువంటి చరిత్ర చూసాం మనం. చూస్తాం.